ఇప్పుడు శక్తి అన్నారు, సిద్ధి అన్నారు. శక్తికి సిద్ధికి ఉన్న వ్యత్యాసం ఏంటి? చాలా మందికి సిద్ధులు ఉంటాయి, సిద్ధులు ఉన్న వాళ్ళకి శక్తి ఉండదు. చాలా మందికి శక్తులు ఉంటాయి కానీ సిద్ధులు రావు.
శక్తి ఉన్నవారికి సిద్ధులుండవు, సిద్ధులు ఉన్నవారికి శక్తులు ఉండవు అని అలాగేమీ లేదు. శక్తి అనేది మనలో ఎప్పుడూ ఉండేదే. ఆ శక్తి ఆసక్తి లేకపోతే, మీ దగ్గర ఆసక్తి లేదు, అప్పుడు ఆ శక్తి పనిచేయడం మానేస్తుంది. మీకు దేని యందు ఆసక్తి ఉందో ఆ శక్తి అటువైపు వెళ్తుంది. అందుకే దాని పేరు ఆసక్తి అన్నారు. మీ దగ్గర ఎవరి దగ్గర శక్తి విహీనులై లేరు, కానీ శక్తి ఆసక్తి లేకపోవడం వలన మీరు దాన్ని బయటికి తేలేకపోతున్నారు. ఇంకా వయసు రీత్యా, అనారోగ్య రీత్యా మీలో ఉన్న శక్తిని ఈ పైన ఉన్నటువంటి పరికరం వాడలేకపోతుంది. పవర్ ఎప్పుడూ ఉంటుంది. ఈ లైట్లలో ఉన్నటువంటి శక్తి విహీనం అయిపోలా, ఆ లైట్లో లోపం రావడం వల్ల, ఆ బల్బులో లోపం రావడం వలన వీక్గా కనపడుతుంది. అది ఎన్ని వోల్ట్లు ఉపయోగించుకుంటుందో అన్ని వోల్ట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది.